Five hundred location నుంచి అందరూ వచ్చి ఉన్నారు sir.
Hand hold them. అతను ఒకటి రెండు అతను కంఫర్టబుల్ జోన్లో అతను ఉండాలి సార్. మేము కంఫర్టబుల్ కాదు, ఎక్కువగా చేయాలి.
ఇంటికి పిక్చర్స్ వస్తాయి, ఇంటికి పిక్చర్స్ ఉన్నాయా?
లేదు సార్.
చూస్తాను.
లేదు సార్.
ఫోన్ కూడా మాట్లాడతాం.
Now, Honorable Chief, Chief Minister sir is adopting two hundred fifty families in the uh, in the Kuppam constituency.
మూడు నాలుగు మూడు నాలుగు రోజులు Saturday Sunday మేము duty sir.
For that, as a first IAmAMaragadarsi uh, poster and badge uh, will be uh, on, on, uh, inaugurating with Honorable Chief Minister.
నమస్కారాలు. ఈరోజు ఈ వర్చువల్ కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ, అదే మరి అధికార యంత్రాంగం, చీఫ్ సెక్రటరీ నుంచి నియోజకవర్గం వరకు ఎవరైతే ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టుకున్నాం, అదే సమయంలో ప్రజాప్రతినిధులు నా దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు ఈ కాన్ఫరెన్స్లో ఉన్నారు. మనందరం కూడా ఒక హిస్టారికల్ కార్యక్రమం, ఒక హోలిస్టిక్ కార్యక్రమం, ఇది ఒక చరిత్రను తిరగరాయబోయే కార్యక్రమం. మనందరంగా సరిగా పనిచేస్తే అలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఏమేం చేయాలనో రెండో మీటింగ్ పెట్టుకున్నాం. మనం మొట్టమొదటిసారిగా మార్చి ముప్పై తెలుగు ఉగాది రోజున ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేశాం. అదే సమయంలో ఐదో తారీఖున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఇప్పుడు ఎవరైతే ఉన్నామో అందరితో ఒక సమావేశం పెట్టుకున్నాం. ఆ తర్వాత రెండో కార్యక్రమం ఇరవై ఐదో తారీఖు రోజు పెట్టుకున్నాం. మనందరి ఆలోచన, ఒకప్పుడు మనం చూస్తే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాతనే సంపద పెద్ద ఎత్తున సృష్టించబడుతుంది. ఆర్థిక సంస్కరణలు వచ్చే వరకు మన గ్రోత్ రేటు చాలా తక్కువ ఉండేది. ఎవరైనా మాట్లాడితే భారతదేశం గురించి ఎగతాళి చేసేవాళ్ళు, అంటే రెండు మూడు పర్సెంటే మనం గ్రో అవుతున్నాం అని చెప్పి కూడా మాట్లాడేవాళ్ళు.
ఈరోజు మనం చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదకొండు సంవత్సరాల్లో పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఈరోజు నాలుగో స్థానానికి వచ్చాం. నాలుగో స్థానం నుంచి తొందరలోనే మూడో స్థానానికి చేరబోతున్నాం. అక్కడి నుంచి రెండు వేల నలభై ఏడుకి Viksit Bharat two zero four సెవెన్తో ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో నెంబర్ వన్ కావాలనేది మనందరి ఆకాంక్ష. దానికోసం మనం పనిచేస్తున్నాం. ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది బంగారు కుటుంబాలను అడాప్ట్ చేసుకున్నారు. యాభై ఏడు వేల ఐదు వందల మూడు మార్గదర్శులు ముందుకొచ్చారు. ఇది రఫ్గా వన్ is to ten ఉంది. ఇది పదహైదు లక్షలు ఇప్పుడు చేసుకునేది దగ్గర దగ్గర నలభై పర్సెంటే అయ్యింది. ఇంకొక అరవై పర్సెంట్ కావాలి. ఈ అరవై పర్సెంట్ కావాలంటే దగ్గర దగ్గర నా లెక్క ప్రకారం వన్ is to seven నుంచి ఇప్పుడు వన్ is to ten ఉంది. వన్ is to seven నుంచి వన్ is to ten వరకు ఇది మధ్యలో ఉండే పరిస్థితి వస్తుంది. అడాప్షన్ స్టార్ట్ చేసి ఒక ప్రజా ఉద్యమం మాదిరిగా ప్రజల్లో చైతన్యం, స్ఫూర్తిని కలిగించింది ఇక్కడ బాగా జరిగింది. ఈరోజు ఇక్కడ చూసినప్పుడు కొన్ని కొన్ని ఒక పల్నాడు యాభై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది, శ్రీకాకుళం నలభై ఏడు వేల నూట నలభై ఎనిమిది, బాపట్ల నలభై ఒక్క వేల ఏడు వందల తొంభై తొమ్మిది, విజయనగరం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు, గుంటూరు ముప్పై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది, నంద్యాల ముప్పై ఐదు వేల ఏడు, కర్నూలు ముప్పై ఒక్క వేల నాలుగు వందల అరవై తొమ్మిది, ప్రకాశం ముప్పై వేల నూట తొంభై, అనకాపల్లి అక్కడి నుంచి ముప్పై వేలు పైన యాభై రెండు వేల వరకు వెళ్ళున్నారు. అక్కడి నుంచి అనకాపల్లి ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు, కాకినాడ ఇరవై రెండు వేల ఆరు వందల తొంభై ఏడు, ఈ రెండు ఇరవై ముప్పై మధ్యలో ఉన్నారు. అంబేద్కర్ కోనసీమ పంతొమ్మిది వేల ఏడు వందల అరవై ఒకటి, కృష్ణా పంతొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది, అనంతపూర్ పది, నెల్లూరు పద్నాలుగు వేల తొంభై ఎనిమిది, వెస్ట్ గోదావరి అయింది నెల్లూరు పద్నాలుగు వేల తొంభై ఎనిమిది, అల్లూరి సీతారామరాజు పదమూడు వేల నూట యాభై ఒకటి, శ్రీ సత్యసాయి పన్నెండు వేల నాలుగు వందల అరవై నాలుగు, పార్వతీపురం మాన్యం పన్నెండు వేల నూట అరవై ఆరు, తిరుపతి పదకొండు వేలు, అన్నమయ్య పదివేల నూట పదహారు, ఏలూరు ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు. ఈ ఇంతవరకు పది నుంచి పదహైదు వేల వరకు ఉన్నారు. ఆ తర్వాత ఏలూరు ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు, ఈస్ట్ గోదావరి ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు, చిత్తూరు ఆరు వేల ఐదు వందల తొంభై ముప్పై నాలుగు, వైఎస్ఆర్ ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, విశాఖపట్నం రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు.
ఇక్కడ మనం చూస్తే వేరియేషన్ is very huge. మనం శ్రద్ధ పెట్టి చేయగలిగితే ఇది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది.